అందరికీ నమస్కారం. న్యూస్ కానికి స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, మనదే మినీ ప్రపంచం. 2023 నవంబర్ 19న ఐసీసీ వన్డే ప్రపంచ కప్ ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో భారత్కు ఊహించని పరాజయంతో యావత్తు దేశం మౌనంగా విలపించిన రోజు. వన్డేలో captain Rohit Sharma star batter Virat Kohli శకం ముగిసిందనుకున్న సందర్భం. 2023 నవంబర్ 19 జరిగిన ఐసీసీ ట్రోఫీలో ఆస్ట్రేలియా చేతిలో ఊహించని పరాజయం పొందింది ఇండియా. ఆ పరాజయాన్ని చవిచూసి కెప్టెన్ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు పని అయిపోయింది, వాళ్ళకి రిటైర్ కావాల్సిందేనో అనే వార్తలు కూడా వినిపించాయి. అవన్నీ కూడా పటాపంచలు చేస్తూ కేవలం 1.5 సంవత్సరం తర్వాత 2025 మార్చి 9న ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ మూడోసారి విజేతగా నిలిచిన రోజు. న్యూజిలాండ్పై విజయంతో వన్డే ఫార్మేట్లో మినీ ప్రపంచ కప్ను కైవసం చేసుకున్న దేశాన్ని సంబరాల్లో ముంచెత్తింది రోహిత్ సేన. అంటే ప్రపంచ కప్పుకు ముందు ఇది మినీ ప్రపంచ కప్ లాంటిది. ఈ ప్రపంచ కప్లో మన ఇండియా ఈ సిరీస్ మొత్తం ఓటమి ఎరగకుండా అన్ని గేమ్స్లో గెలిచి ఫైనల్కి పోయి ఫైనల్లో కూడా ఊహించని గెలుపుని పొందింది. ఇది నిజంగా మరుపు రానిది ఐసీసీ ట్రోఫీ ఛాంపియన్షిప్గా నిలబడింది. అదేవిధంగా భారత్కి ఇది మూడో ఛాంపియన్స్ ట్రోఫీ. అత్యధిక స్కోర్లు ఈ ట్రోఫీని గెలిచిన జట్టు. అత్యధిక స్కోర్లలో ఈ ట్రోఫీని గెలిచిన జట్లు ఏంటంటే భారత్, ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా రెండో స్థానంలో ఉంది. శ్రీలంకతో కలిసి ఉమ్మడి విజేతగా నిలిచిన టీమిండియా 2013లో ఇంగ్లాండ్ను ఓడించి టైటిల్ సాధించింది. మొత్తం ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 3 సార్లు గెలుపొందినట్లయితే శ్రీలంకతో కలిసి ఉమ్మడి విజేతగా గెలిచింది ఒకసారి. 2019లో ఇంగ్లాండ్ను ఓడించి టైటిల్ సాధించింది, ఇది మూడోసారి. ఇది అసాధారణ మ్యాచ్, అసాధారణ ఫలితం. ప్రధాని మోడీ. భారత జట్టు సాధించిన అద్భుత విజయాన్ని యావత్తు దేశం ఆస్వాదించింది. నిన్న ఇండియా మొత్తం కూడా సంబరాలతో మునిగిపోయింది. ఈ ఆదివారం రోజు సెలవు దినం కాబట్టి ఈ క్రికెట్ మ్యాచ్ని పూర్తిగా ప్రజలు ఆస్వాదించారు. ఆ ఆస్వాదించడంతో పాటుగా విజయాన్ని సంబరాలు చేసుకొని విజయాన్ని పంచుకున్నట్టు భారతదేశం మొత్తం కూడా నిన్న ఉంది. అదేవిధంగా రాబోయే ప్రపంచ కప్పు పోటీలలో కూడా ఇదే స్ఫూర్తిని కొనసాగించి ఈసారి ప్రపంచ కప్పును కూడా గెలుపొందాలని ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. బలహీన వర్గాలకు పెద్దపేట. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా బీటీ నాయుడు, బీదా రవిచంద్ర, కావలి గ్రీష్మ. ఎవరూ ఊహించని విధంగా బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తూ ముగ్గురిని దీన్ని ఎంపిక చేయడం జరిగింది. అంటే ప్రజెంట్ ఉండే వాళ్ళలో బీటీ నాయుడు ఒక్కడిని బీటీ నాయుడు గారికి ఒక్కడికి కొనసాగింపించి కొత్తగా బీదా రవిచంద్రని, కావలి గ్రీష్మని. బీదా రవిచంద్ర జాతీయ కార్యదర్శిగా పనిచేస్తూ రాష్ట్రం మొత్తం మీద కూడా అనేక రాయలసీమ ఇన్ఛార్జిగా పనిచేస్తూ పార్టీకి పూర్తి స్థాయిలో సేవలు అందిస్తున్నారు. ఆ సేవలకు తగిన గుర్తింపుగా తిరిగి మరి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు కూడా ఎమ్మెల్సీగా చేశారు. దాని టైం కూడా ఇంచుమించు 2 సంవత్సరాల క్రితం అయిపోయింది. ఇప్పుడు తిరిగి ఎమ్మెల్సీ పదవి వరించింది. ఎంతోమంది ఆశావాహులను ఉన్నా కూడా అవన్నీ పటాపంచలు చేస్తూ బీదా రవిచంద్రకి కావలి గ్రీష్మ తీసుకున్నట్లయితే వాళ్ళ తాతయ్య పున్నయ్య హైకోర్టు జడ్జిగాను పనిచేస్తున్నారు, ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. వాళ్ళ అమ్మ ప్రతిభా భారతి ఎమ్మెల్యేగాను, మంత్రిగాను మరియు ఆంధ్రప్రదేశ్ శాసనసభ మహిళా స్పీకర్గా కూడా పనిచేసింది. కాబట్టి గ్రీష్మ కూడా పార్టీలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా, సిబిఎన్ ఆర్మీ ఉపాధ్యక్షురాలుగా ఉంటూ, కూడా పార్టీకి అన్ని రకాలుగా సేవలు చేసింది. టీవీ డిబేట్లలో కూడా వాణిని గట్టిగా, పార్టీ వాణిని గట్టిగా వినిపించింది. దానికి తగిన గుర్తింపుగా ఆమెకు ఎమ్మెల్సీ ఇవ్వటం కూడా జరిగింది. ఆల్రెడీ ఒక చైర్మన్ పదవి కూడా ఇచ్చున్నారు. ఆ చైర్మన్ పదవితో పాటుగా ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చారు. ఎమ్మెల్సీ ఇచ్చారు కాబట్టి దానికి రాజీనామా చేసేటటువంటి అవకాశం కూడా ఉంది. అదేవిధంగా అంతర్యామి చెంతకు అభినవ అన్నమయ్య గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ అస్తమయం. అన్నమయ్య కృతుల స్వరకర్త, తెలుగుదేశం పార్టీ టీటీడీ బోర్డు ఆస్థాన విద్వాంసుడు, తెలుగుదేశం తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్థాన విద్వాంసుడు. రేపు తిరుపతిలో అంత్యక్రియలు. ఈ గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ అనే వ్యక్తి ఎప్పుడో అన్నమాచార్యులు రాసినటువంటి కీర్తనలను మంచి గేయాల రూపంలో తెలుగులోకి స్వరపరిచి ఈరోజు మనం అన్నమయ్య కీర్తనలు పాడుకొని దాన్ని మనం ఆస్వాదిస్తున్నామంటే దానికి కారణం గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్. అతను అస్తమయం కావటం బాధాకరం. ఇతను తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆస్థాన విద్వాంసుడిగా పనిచేస్తున్నాడు. రేపు తిరుపతిలో అంత్యక్రియలు జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది. చిన్న చిన్న మార్పులు జీవితాన్ని గెలిపిస్తాయి. జీవితం గెలవాలని అందరికీ ఉంటుంది, ఎవరికి ఉండదు. ఇందుకోసం అన్నిసార్లు పెద్ద పెద్ద తీర్మానాలు, భారీ ప్రణాళికలే అక్కర్లేదు. చిన్న చిన్న మార్పులు ప్రభావం చూపుతాయి. మనం చేసే ఓ ప్రయత్నం, మనం చేసుకునే ఓ అలవాటో, మనం పాటించే ఓ నియమమో జీవితాన్ని మలుపు తిప్పొచ్చు, గొప్ప విజయాలను ఇవ్వచ్చు. జీవితంలో మార్పు రావాలి, మంచి విజయం సాధించాలంటే మనకి ఒక చిన్న చిన్న మార్పులు ఉండాలి. ఆ చిన్న చిన్న మార్పులు కూడా పెద్ద విజయాన్ని చేకూరుస్తాయి. దీనికి పెద్దగా ప్రణాళికలు, పెద్దగా బడ్జెట్, పెద్దగా టైము కూడా కేటాయించాల్సిన అవసరం లేదు. ఒక్కోసారి చేసినటువంటి చిన్న చిన్న మార్పులు అతిపెద్ద విజయాన్ని వరిస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే మనం జీవితంలో ఒక విజయం సాధించాలంటే మనం చేసే ఆలోచనలు కష్టంతో పాటుగా కొంచెం అదృష్టం కూడా ఉండాలి. ఎందుకంటే కొంతమంది ఎప్పుడూ కష్టపడుతూ ఏదో చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకి అదృష్టం అన్ని విధాలుగా కూడా వరించదు. సరే, ఏ విధంగా కూడా చిన్న చిన్న మార్పులు అనేవి ఒక్కోసారి జీవితాన్ని కూడా పూర్తిగా గెలిపించేటటువంటి అవకాశం ఉంది. ఏపీ ఫైబర్ నెట్లో అసలు ఏం జరిగింది? పూర్తి వివరాలను మంత్రికి అందించిన పూర్వ ఎండీ దినేష్ కుమార్. జీవీ రెడ్డి చేసిన ఆరోపణలపై వివరణ, 6 నెలల్లో చేసిన పనులు వివరాలు అందజేత. ఏపీ ఫైబర్ నెట్ నుంచి తొలగించినటువంటి ఎండి దినేష్ కుమార్ అతను పనిచేసిన 6 నెలల కాలంలో ఫైబర్ నెట్లో ఏమేమి జరిగింది ఇవన్నీ కూడా నివేదిక రూపంలో ప్రభుత్వానికి అందించడం జరిగింది. జీవీ రెడ్డి అంటే ఫైబర్ నెట్ చైర్మన్గా ఉన్నటువంటి జీవీ రెడ్డి ఎండి దినేష్ కుమార్తో విభేదించి రాజీనామా చేయడం జరిగింది, మనం చూసాం. ఎండి దినేష్ కుమార్ను కూడా ఎండీగాను తొలగించి అన్ని పోస్టులు తొలగించి జిఏడిలో రిపోర్ట్ చేసుకోమని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి జిఏడిలో రిపోర్ట్ చేసిన తర్వాత అసలు ఏం జరిగిందో మొత్తం 6 నెలల కాలంలో తాను నేనున్న టైంలో ఎండీగా ఉన్న టైంలో ఏమేమి చేసాము, ఏమేమి జరిగింది మొత్తం ఒక రిపోర్ట్ రూపంలో ఈరోజు ప్రభుత్వానికి అందించడం జరిగింది. మహిళల చేతిలో పాశుపతాస్త్రం శక్తి యాప్ అందుబాటులోకి తెచ్చిన రాష్ట్ర పోలీసులు. మహిళల రక్షణ కోసం, మహిళలకు సేవలు అందించడం కోసం శక్తి యాప్ అనే ఒక దాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ అని ఈరోజు అందుబాటులోకి తేవడం కూడా జరిగింది. అదేవిధంగా ఆంధ్రజ్యోతి దినపత్రికను తీసుకున్నట్లయితే కప్పం కట్టాల్సిందే, పనుల్లో వాటా కావాలి, కాదంటే ఒక్క లారీని రానిచ్చేది లేదు. రామాయపట్నం నిర్మాణ సంస్థకు ఎమ్మెల్యే ఇంటూరి హుకుం. సంస్థ ససేమర అనడంతో విశ్వరూపం. పోర్టు పనుల కోసం కంకర, ఇసుక తీసుకెళ్తున్న లారీల అడ్డగింత. తప్పుడు కేసులు పెట్టించి వేధింపులు. ట్రిప్పునకు 1000 ఇవ్వాలని డిమాండ్. సీఎంఓకు చేరిన ఎమ్మెల్యే వ్యవహారం. ఆదేశాలు ఇచ్చాక కూడా ఆగని ఎమ్మెల్యే దందా. ఇదే రాష్ట్రానికి కొత్త పెట్టుబడిదారులను తీసుకొచ్చేందుకు చంద్రబాబు ప్రభుత్వం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. గత ప్రభుత్వం నిర్వాహకంతో కుదేలైన రాష్ట్రాన్ని భారీ పెట్టుబడులతో తిరిగి గాడిలో పెట్టేందుకు అహర్నిశలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉంటే కొంతమంది ఎమ్మెల్యేలు ఈ విధంగా చేస్తున్నారు. అంటే కందుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రామాయపట్నం పోర్టుకి ఇసుక కంకర తోలేటటువంటి లారీలను అడ్డగించి నా పర్మిషన్ లేకుండా మీరు తాళకూడదు, నాకు ట్రిప్పుకు 1000 రూపాయలు వంతున కప్పం కట్టాల్సిందే, అని పోయేటటువంటి బండ్లు ఆపేసి అడగటం కూడా ఆపేయటం జరిగింది. వాళ్ళు మేము ససేమిరా కట్టమని అనటంతో ఎమ్మెల్యే కూడా దాన్ని ఒప్పుకోకుండా ససేమిరా పని జరగనిచ్చేది లేదు అని మొండికేయడంతో ఈ వ్యవహారం సీఎంఓ కార్యాలయానికి కూడా చేరింది. సీఎంఓ కార్యాలయం దీని మీద గట్టిగా ఇంటూరి నాగేశ్వరరావు గారికి, కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారికి చెప్పినప్పటికీ కూడా ఆ దందా ఆపలేదు, ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇది ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రధాన బ్యానర్ ఐటెంగా రావడం జరిగింది. దీన్ని ప్రభుత్వ పెద్దలు గ్రహించి వెంటనే అరికట్టవలసిన అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే ఇండస్ట్రీలు వస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఉద్యోగాలు కల్పన జరుగుతుంది, ఉద్యోగాలు ఏర్పడతాయి, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు కూడా పెరిగేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఇండస్ట్రీలు పెట్టేటటువంటి పెద్ద పెద్ద సంస్థల్ని నయానో భయానో బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులకు డిమాండ్ చేసేటటువంటి పనులు చేయకూడదు. ఇంకా ఏదైనా మీకు అవసరమైతే అందులో ఉన్నటువంటి పనులు మీ అనునయులకే వాళ్ళకి ఇప్పించుకొని పని చేసుకునేటటువంటి అవకాశం, నిన్ను నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు పనులు ఇప్పించేటటువంటి సందర్భం చూసుకోవాలి. అంతేగాని దౌర్జన్యంగా ఇటువంటి పనులు చేయటం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచిది కాదు, మనకు కూడా మంచిది కాదు. దీన్ని వెంటనే ప్రభుత్వ పెద్దలు గ్రహించి సరిదిద్దేటటువంటి ఏర్పాట్లు చేసుకోవాలి. లేకపోతే ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం కూడా ఉంది. బీసీలకు పెద్దపీట, ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులను ప్రకటించిన టీడీపీ. ఇద్దరు బీసీ, ఒక ఎస్సీకి అవకాశం. బీటీ నాయుడు, బీదా రవిచంద్ర, కావలి గ్రీష్మలకు టిక్కెట్లు ఖరారు. ఉత్తరాంధ్ర కోస్తా సీమలకు సమతూకం పాటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. మొత్తం 5 ఎమ్మెల్సీలలో ఒకటి జనసేనకి, జనసేన తరపున నాగబాబు గారు నిలబడడం జరిగింది. ఒకటి బీజేపీకి కేటాయించడం జరిగింది. బీజేపీలో అభ్యర్థి ఎవరనేది ఇంకా కూడా పూర్తిగా డిసైడ్ కాలేదు. తెలుగుదేశం పార్టీ నుంచి ముగ్గురికి అవకాశం. అందులో బీటీ నాయుడు ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్సీ, కావలి గ్రీష్మ, బీదా రవిచంద్రకి ఇవ్వడం జరిగింది. ఆసుపత్రి శాఖ ఉత్తదే, చెన్నై అపోలోకి వెళ్ళని బోరుగడ్డ. కూతుళ్లతో వెళ్లిన తల్లి పద్మావతి ఆరా తీసిన అనంతపురం పోలీసులు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా గుర్తింపు. నేడో రేపో హైకోర్టులో కౌంటర్. తల్లికి చికిత్స చేయించాలంటూ హైకోర్టులో బెయిల్ తెచ్చుకున్న అనిల్. ఇది అనిల్, బోరుగడ్డ అనిల్ కుమారు. ఇతను ఒక చీడపురుగు లాంటి వాడు, సమాజానికి ఒక చీడపురుగు లాంటి వ్యక్తి. ఇతను అనేక కేసుల మీద అరెస్ట్ చేసి జైల్లో ఉండగా తల్లికి బాగలేదు, ఆరోగ్యం బాగు చేయించుకోవాలని చెన్నై హాస్పిటల్లో ఉందని చెప్పి కోర్టులో మధ్యంతర బెయిల్ తెచ్చుకొని ఆ బెయిల్ పొడిగించడం కోసం తప్పుడు సర్టిఫికేట్ ఇచ్చి కోర్టుని బురిడి కొట్టించడం జరిగింది. దీని మీద పోలీసులు వెంటనే మేల్కొని బెయిల్ క్యాన్సిలేషన్కి అప్లై చేసి బోరుగడ్డ ఎందుకు రిలీజ్ అయ్యాడు, రిలీజ్ అయినప్పటి నుంచి అతను చేసిన వ్యవహారాలన్నింటి మీద కౌంటర్ వేయడం కూడా జరిగింది. అతను అసలు హాస్పిటల్కి వెళ్ళలేదు, ఆ తల్లినే కలవనే కలవలేదనే ఒక అఫిడవిట్, కౌంటర్ అఫిడవిట్ పోలీసులు హైకోర్టులో ఈరోజు రేపు వేసేటటువంటి అవకాశం కూడా ఉంది. ఎన్టీఆర్ వైద్య ట్రస్ట్ అస్తవ్యస్తం, సేవ కంటే రాజకీయాలకే అడ్డా, గాడి తప్పిన పాలన, లక్ష్యం పక్కదారి, కీలక పోస్టుల్లో అర్హత లేని అధికారులు, ఇతర శాఖల వారికి బాధ్యతలు, అందిన కాడికి దోచేయడమే పని, ఆసుపత్రులపై కక్ష సాధింపు చర్యలు, మంత్రి ఉన్నతాధికారుల పర్యవేక్షణ కరువు. ఎన్టీఆర్ వైద్య ట్రస్ట్ని సరైన దారిలో పెట్టేటటువంటి ఆలోచన ప్రభుత్వ పెద్దలు చేయాలి. ఇది గందరగోళంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్టర్ ఎంప్లాయీస్ ఎక్కువ, దీంట్లో రాజకీయాలతో ముడిపడి రాజకీయాలకు అనుగుణంగా వీటిలో నియామకాలు జరుగుతున్నాయి, తీసేయటం మళ్ళీ పెట్టుకోవటం. ఇక్కడ ఉండే అధికారులు కూడా వాళ్ళకి వైద్యం మీద సరైన అవగాహన లేనటువంటి వాళ్ళు ఎన్టీఆర్ వైద్య ట్రస్ట్లో పనిచేస్తున్నారు. దీని మీద ప్రభుత్వం వెంటనే స్పందించి తగిన పరిశీలన చేసి దాన్ని చక్కదిద్దవలసినటువంటి అవసరం కూడా ఉంది. అమెరికా ఉత్పత్తులపై సుంకాల తగ్గింపు, వాణిజ్య సంబంధాల బలోపేతానికే ఆ నిర్ణయం, అధికార వర్గాల వెల్లడి. గతంలోనూ ఇలాగే కొన్ని దేశాల ఉత్పత్తులపై దిగుమతి సుంకాల తగ్గింపు, వ్యవసాయ ఉత్పత్తులు మినహా అన్నిటిపైన తగ్గింపు కోరిన అమెరికా. ఎట్టికనుక అమెరికాతో సంబంధాల మెరుగు కోసం అమెరికా నుంచి ఇండియాకు దిగుమతులయ్యే వస్తువులన్నిటి మీద కూడా సుంకాలు తగ్గించడం జరిగింది. అమెరికాతో సంప్రదింపులు జరిగిన తర్వాత కొన్ని వస్తువులపై, ఉత్పత్తులపై సుంకాలు తగ్గించడం జరిగింది. వ్యవసాయ ఉత్పత్తుల మినహా అన్నిటిపైన తగ్గింపు కోరినటువంటి అమెరికా. అమెరికా ఇండియాని ఒక వ్యవసాయ ఉత్పత్తులు మినహాయించి మిగిలిన అన్ని దిగుమతుల మీద మేము ఇండియాకు చేసే ఎక్స్పోర్ట్స్ల మీద సుంకాలు తగ్గించాలని అమెరికా ఇండియాని కోరటం, దాని మీద వెంటనే భారత్ నిర్ణయం తీసుకోవటం కూడా జరిగింది. ఇది ఈరోజు ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.